అంతర్జాతీయ భౌగోళిక రాజకీయాలలో అనూహ్య మార్పులు సంభవిస్తున్నాయి. దాంతో అనేక దేశాలు తమ సైనిక సామర్థ్యాన్ని పెంచుకోవడంపై ఎక్కువ దృష్టి పెడుతూ సైనిక వ్యయాన్ని అవి బాగా పెంచుకుంటూ పోతున్నాయి. దాంతో విశ్వశాంతి ప్రమాదంలో పడే అవకాశాలు చాలా ఉన్నాయి. ప్రపంచంలో క్రిందటి సంవత్సరం సైనిక వ్యయం అధికంగా చేసిన దేశాల జాబితాలో ఒక్కసారి పరిశీలిస్తే 89,661 కోట్లతో అమెరికా అగ్రస్థానాన్నే ఆక్రమించింది. 48,862 కోట్లతో చైనా ద్వితీయ స్థానము, మన భారతదేశము 29,105 కోట్లతో తృతీయ స్థానాన్ని ఆక్రమించింది. తదుపరి స్థానంలో ఉత్తర కొరియా అంటే నాలుగవ స్థానంలో, ఐదవ స్థానంలో రష్యా, ఆరవ స్థానంలో సౌదీ అరేబియా, ఏడవ స్థానంలో ఉక్రెయిన్, ఎనిమిదవ స్థానంలో యునైటెడ్ కింగ్డమ్, తొమ్మిదవ స్థానంలో జర్మనీ, 10వ స్థానంలో దక్షిణ కొరియా. ఈ విధంగా సైనిక వ్యయాన్ని అత్యధికంగా ఖర్చు చేస్తున్న దేశాల జాబితాలో ఉన్నాయి.